ముమ్మిడివరంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ డి కృష్ణారావు పర్యటించారు. ముమ్మిడివరంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ డి కృష్ణారావు పర్యటించారు. స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో రికార్డును పరిశీలించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో పర్యటించారు. ఈ కార్యక్రమంలో circle inspector Mohan Kumar, sub inspector Jwalakumar మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ ఇచ్చేయండి ఏమద్దు. ఇప్పుడు మార్నింగ్ లేచి ఫోన్ చేసేసుకుంటాను. అని కవిత లీక్.